నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలోని అనుమసముద్రంపేట మండల కేంద్రంలోని అనుమసముద్రంపేట గ్రామం గురించి తెలియని వారు ఉండరు. ప్రతి ఒక్కరూ ఒకసారి చూసి గమనించవలసిన గ్రామంలోని సమస్యలు, పరిస్థితులు. గ్రామంలో కంటికి కనిపించే సమస్యల కంటే కంటికి కనపడని సమస్యలకు అసలు లెక్కే లేదు. ఇక్కడ స్థానిక గ్రామంలో పరిస్థితులు చూస్తే మాత్రం గ్రామంలో పరిపాలన పరంగా అభివృద్ధి గ్రామంలో ఎలా ఉందో కనిపిస్తుంది. అలాంటి గ్రామం కానీ మండలం కానీ మరెక్కడా కనిపించదు, చూసే అవకాశమే లేదు. జిల్లాలోని మండలాలలో, గ్రామాలలో అనేక నూతన విధానాలు పాటిస్తూ నూతన మార్పులు దిశగా కొత్త విధానాలు, ప్రణాళికలతో పనులు చేపడుతూ అభివృద్ధి దిశగా వెళుతుంటే ఇక్కడ మాత్రం చూస్తే ఇది పరిస్థితి. గ్రామంలోని పరిస్థితి మాత్రం విభిన్నంగా ఉండే పరిస్థితి. ఇక్కడ చూస్తే గ్రామంలోని రెండు రాజకీయ పార్టీలు పోటీపడి మరి రాజకీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయడంలో చూపించిన ఉత్సాహం, చొరవ, రాజకీయ విగ్రహాల పక్కనే ప్రజలకు ఇబ్బందికరంగా తయారైన బస్ షెల్టర్ కూలిపోయి కాలువలో చెత్తా చెదారంతో గ్రామంలో స్థానికంగా ప్రజలు అవస్థలు పడుతున్నా ఇక్కడ రాజకీయ పార్టీలు గమనించని, పట్టించుకోని పరిస్థితి. గ్రామంలో రాజకీయ పార్టీలు నాయకులు అనేక సార్లు వివిధ సందర్భాలలో రాజకీయ విగ్రహాల పక్కనే వేడుకలు, ఇక్కడ స్థానిక గ్రామం సెంటర్లో రాజకీయ నాయకుల కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి. ఇక్కడ గత కొన్ని ఏళ్లుగా నిర్వహిస్తున్న ఇక్కడ ఉన్న సమస్యని పట్టించుకోవడం మర్చిపోయిన సందర్భం. 20 సంవత్సరాల క్రితం రాజకీయ పార్టీలు నాయకుల ఇక్కడ గ్రామంలోని బస్టాండ్ సెంటర్ ప్రాంతంలో విగ్రహాలు ఏర్పాటు చేయకముందు స్థానిక బస్ షెల్టర్ ఉండేది. ఇప్పుడు బస్ షెల్టర్ కూలిపోయిన పరిస్థితి. గ్రామం నుంచి బయటికి మురికి కాలువ ఉండేది, కానీ చెత్తా చెదారం చేరడం వల్ల బూడిపోవడం ఇక్కడ పరిస్థితి. గ్రామంలో ఉన్న పరిస్థితి ఇప్పుడు స్థానికంగా విగ్రహాలు ఆర్భాటంగా ఉన్న నాయకుల విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. గ్రామంలో సేకరించే చెత్త అంతా గ్రామంలో ఒక పెద్ద కొండలా మార్చేసిన పరిస్థితి. ఎప్పుడూ రద్దీగా ఉండే గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా ఆక్రమించడంతో ఒక వాహనం పోయే రోడ్డు మాత్రమే మిగిలింది. వర్షానికి మురికి నీరు ఎట్టుపోని పరిస్థితి. వర్షానికి మురికి నీరు నిలబడటంతో పచ్చగా రంగు మారి కనిపిస్తున్న కాలువలు ఉన్నాయి. మురికి నీరు గుంతలు ఏర్పడ్డాయి.
గ్రామంలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు స్థానిక గ్రామస్తులు రోడ్డు ఆక్రమిస్తున్న రోడ్డు మీద కట్టడాలు నిర్మించడంతో రోడ్డు వెడల్పు లేకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గ్రామంలో నూతన సిమెంట్ రోడ్లు, మురికి కాలువలు నూతనంగా ప్రజలకు ఉపయోగపడే వాటిని నిర్మించే పరిస్థితే లేకుండా పోయింది. గ్రామంలో పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. గ్రామంలో 2 ఏళ్ల క్రితం నూతనంగా నిర్మించిన పంచాయతీ సచివాలయం ఉపయోగించుకోకపోవడంతో శిథిల పరిస్థితికి చేరింది. ఒక మాటతో చెప్పాలంటే గ్రామ పంచాయతీ మండలం కేంద్రం 30 ఏళ్లుగా గ్రామ పంచాయతీ జీరో అభివృద్ధి అంటూ స్థానిక ప్రజలు చెబుతున్న పరిస్థితి. గ్రామంలోని స్థానిక ప్రజలకు గ్రామ సమస్యలను ప్రశ్నించే పరిస్థితి లేకుండా పోయింది. గ్రామం పరిస్థితులు కానీ మండల పరిస్థితులు కానీ ఇక్కడ అభివృద్ధి అనే మాటే కనిపించదు. అన్నీ ప్రజల ఉద్దేశం.